ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ మాసం ఆరవ తేదీ అనగా శనివారం నాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలను తెలుసుకునే ముందుగా పంచాంగం వివరాలను చూద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సరము, భాద్రపద మాసము, వర్ష ఋతువు, దక్షిణాయనము, శుక్లపక్షము, తిథి చతుర్దశి. సెప్టెంబర్ ఆరవ తేదీ అనగా శనివారం నాడు తెల్లవారుజామున మూడు గంటల పదమూడు నిమిషాల నుండి అదే రోజు అర్ధరాత్రి ఒంటి గంట నలభై ఒక్క నిమిషముల వరకు. తదుపరి తేదీ శుక్లపక్షం పూర్ణిమ. సెప్టెంబర్ ఆరవ తేదీ అనగా శనివారం నాడు అర్ధరాత్రి ఒంటి గంట నలభై ఒక్క నిమిషముల నుండి సెప్టెంబర్ ఏడవ తేదీ అనగా ఆదివారం నాడు రాత్రి పదకొండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. నక్షత్రం ధనిష్ట. సెప్టెంబర్ ఐదవ తేదీ అనగా శుక్రవారం నాడు రాత్రి పదకొండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి సెప్టెంబర్ ఆరవ తేదీ అనగా శనివారం నాడు రాత్రి పది గంటల యాభై ఐదు నిమిషాల వరకు. తదుపరి నక్షత్రం శతభిషం. సెప్టెంబర్ ఆరవ తేదీ అనగా శనివారం నాడు రాత్రి పది గంటల యాభై ఐదు నిమిషాల నుండి సెప్టెంబర్ ఏడవ తేదీ అనగా ఆదివారం నాడు రాత్రి తొమ్మిది గంటల నలభై ఒక్క నిమిషముల వరకు. కరణం గరజి. సెప్టెంబర్ ఆరవ తేదీ అనగా శనివారం నాడు తెల్లవారుజామున మూడు గంటల పదమూడు నిమిషాల నుండి అదే రోజు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఒక్క నిమిషముల వరకు. వణిజ. సెప్టెంబర్ ఆరవ తేదీ అనగా శనివారం నాడు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఒక్క నిమిషముల నుండి అదే రోజు అర్ధరాత్రి ఒంటి గంట నలభై ఒక్క నిమిషముల వరకు. విష్టి. సెప్టెంబర్ ఆరవ తేదీ అనగా శనివారం నాడు అర్ధరాత్రి ఒంటి గంట నలభై ఒక్క నిమిషముల నుండి సెప్టెంబర్ ఏడవ తేదీ అనగా ఆదివారం నాడు మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై మూడు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల పంతొమ్మిది నిమిషాల నుండి పది గంటల యాభై రెండు నిమిషాల వరకు. యమగండకాలం మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఏడు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై నిమిషాల వరకు. గుళికా సమయం ఉదయం ఆరు గంటల పద్నాలుగు నిమిషాల నుండి ఏడు గంటల నలభై ఏడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఏడు గంటల యాభై మూడు నిమిషాల నుండి ఎనిమిది గంటల నలభై రెండు నిమిషాల వరకు. వర్జము తెల్లవారుజామున ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఏడు గంటల పదహారు నిమిషాల వరకు. అభిజిత్ ముహూర్తాలు మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి పన్నెండు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు. అమృతకాలము మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుండి రెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి ఐదు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు. సూర్యోదయం ఉదయం ఆరు గంటల పద్నాలుగు నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాలకు. చంద్రోదయము సెప్టెంబర్ ఆరవ తేదీ అనగా శనివారం నాడు సాయంత్రం ఐదు గంటల యాభై ఒక్క నిమిషములకు, చంద్రాస్తమయము సెప్టెంబర్ ఏడవ తేదీ అనగా ఆదివారం నాడు ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు. సూర్యరాశి సింహరాశి, జన్మరాశి. చంద్రుడు సెప్టెంబర్ ఆరవ తేదీ అనగా శనివారం నాడు ఉదయం పదకొండు గంటల ఇరవై ఒక్క నిమిషముల వరకు మకర రాశి గుండా ప్రయాణించి తదుపరి కుంభరాశిలోకి ప్రవేశిస్తాడు. దిశాశూలం తూర్పు. ఇవండి వాటి పంచాంగం వివరాలు. ఇప్పుడు వృషభ రాశి వారి రాశి ఫలితాలను గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారు ఈ రోజు ప్రయత్నపూర్వకంగా చేసే పనులన్నింటిలోనూ సమాజమునందు కీర్తి ప్రతిష్టలు మరియు గౌరవ మర్యాదలను పెంపొందించుకునేటందుకు చేసే ప్రయత్నాలన్నీ కూడా ఈ రోజు వృషభ రాశి వారికి అనుకూలిస్తాయని చెప్పవచ్చు. వృత్తిపరంగా ధనలాభం గోచరిస్తుంది. కార్యసిద్ధి లభిస్తుంది. అనగా తలపెట్టిన పనులన్నీ సులభంగా పూర్తి చేసుకోగలుగుతారు. ఈ రాశి వారికి ఈరోజు తమ జీవితానికి సంబంధించిన రహస్యం ఒకటి బయటపడిన కారణంగా ఒక చిన్న మార్పు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారు తమ అనుభవాలను ఆధారంగా చేసుకునే నిర్ణయాలు తీసుకునేటందుకు మరియు పనులన్నీ సకాలంలో పూర్తి చేసేటందుకు ప్రయత్నించాల్సి ఉంటుంది. తమ సమస్యలన్నిటికీ సమాధానాలు తమలోనే ఉన్నందువలన ఈ రాశి వారు తమ మనస్సు చెప్పే మాటలను వింటే చాలా సమస్యల నుండి ఉపశమనాన్ని పొందగలరు. అతిగా ఆలోచించే బదులు ఆచరణలో పెట్టే విధంగా పనులను చేయటం మంచిది. ఇతరుల సలహాలపై కాకుండా తమ స్వంత ఆలోచనలపై నిర్ణయాలు తీసుకుంటే మంచిది. లేదంటే ఇబ్బందులను ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఇతరుల ప్రభావంతో పెట్టుబడులు ఎక్కడా పెట్టకుండా ఉండాలి. ఏదైనా ఒక విషయంలో ఈ రోజు కొంత గందరగోళానికి ఈ రాశి వారు గురవుతారు. అయితే ఇతరులకు సహాయం చేయటం వీరికి ఎప్పటికీ కూడా ఆనందాన్ని కలిగిస్తుంది. మరియు ఈ రాశి వారి యొక్క సానుకూల ప్రవర్తన ఎల్లప్పుడూ కూడా అందరినీ ఆకట్టుకుంటుంది. కొత్తగా ఏదైనా చేయాలి అనుకునే వృషభ రాశి వారికి ఈ రోజు సహాయం లభిస్తుంది. ఈ రాశికి సంబంధించిన రాజకీయ నాయకులు ఆలోచనాత్మకంగా ముందడుగు వేయాల్సి ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారు ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవలసి ఉంటుంది. ఈ రాశికి సంబంధించిన వారు ఆస్తిపాస్తులు కొనుగోలు చేయటం కానీ లేదా అమ్మకాలు చేయటం కానీ చేసేటప్పుడు చాలా జాగ్రత్త వహించాలి. వీటికి సంబంధించిన కాగితాలన్నింటినీ కూడా క్షుణ్ణంగా పరిశీలించాల్సి ఉంటుంది. అదేవిధంగా సోదర వర్గం వారితో కూడా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే విభేదాలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశికి సంబంధించిన నిపుణులు వారి లోపాలను మెరుగుపరుచుకోవాలి. ఆరోగ్యం పట్ల ఈరోజు శ్రద్ధ వహించాలి. సమాజమునందు కొంతమంది మీ భావాలను అగౌరవపరిచే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మనోధైర్యాన్ని కలిగి ఉండాలి. మానసికంగా ప్రశాంతంగా ఉండేటందుకు యోగా మరియు ధ్యానం చాలా ఉపకరిస్తుంది. తీసుకునే ఆహారం పట్ల శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. సోమరితనంతో మరియు నిర్లక్ష్యంతో సమయాన్ని వృధా చేసుకోకూడదు. కొత్త పనులను ప్రారంభించడానికి ఇది సరైన సమయం కాదు అని చెప్పవచ్చు. ఈ రోజు చేసే ప్రయాణాలలో కొన్ని అడ్డంకులు కొంతమందికి ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వీలైతే ప్రయాణాలను వాయిదా వేసుకోవటం మంచిది. అధిక పనిభారం వలన మానసిక ఒత్తిడికి గురవుతారు. మనసులో నిరాశ నిస్పృహలు చోటు చేసుకుంటాయి. అదేవిధంగా కాస్త నీరసంగా మరియు అలసిపోయినట్లుగా భావిస్తారు. కాబట్టి ఇటువంటి కారణంగా మీ పనులను త్వరగా పూర్తి చేసుకోలేకపోతారు. వైవాహిక జీవితంలో ఉన్నవారికి ఇరువురి మధ్యన మంచి సమన్వయం మరియు ప్రేమ ఉంటాయి. అదేవిధంగా ప్రేమ జీవితంలో ఉన్నవారికి కూడా ఈరోజు సంతృప్తికరంగా ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారు భాగస్వామ్యానికి సంబంధించి ఏ పనిలోనైనా సరే పారదర్శకతను కాపాడుకోవటం అనేది చాలా ముఖ్యం. లేదంటే చిన్న చిన్న అపార్థాలు సైతం సంబంధాలని దెబ్బతీస్తాయి. వ్యాపార సంబంధిత కార్యకలాపాల్లో మీ శక్తికి మించి ఖర్చు చేయకండి. అదేవిధంగా ఇతరుల విషయాల్లో తలదూర్చకండి. వేరొకరి తగాదాలకు దూరంగా ఉండండి. ఆధ్యాత్మిక పరంగా కొంత సమయాన్ని వెచ్చించటం వలన మానసిక ప్రశాంతతను పొందుతారు. ఈరోజు కొంత ఉపయోగకరమైన మరియు ముఖ్యమైన సమాచారాన్ని పొందే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా ఇది మీ భవిష్యత్తుకు చాలా ఉపయోగపడుతుందని చెప్పవచ్చు. ఈ రాశివారు నూతన అవకాశాలను ఈరోజు అందుకుంటారు. అదృష్టం కలిసొస్తుందని చెప్పవచ్చు. ఎంత కఠినమైన పరిస్థితులనైనా కూడా ఈ రోజు ఎదుర్కొంటారు. ఎందుకంటే అదృష్టం ఈరోజు మీకు పూర్తి మద్దతును ఇస్తుంది. అదేవిధంగా మీకు ఆనందాన్ని కలిగించే మార్గాలను ఈరోజు అదృష్టం మీకు తెచ్చిపెడుతుంది, ముఖ్యంగా ప్రేమ జీవితంలో ఉన్నవారికి. అదేవిధంగా ఉద్యోగం కోసం ఎదురు చూసేవారు తమ పరిచయస్తుల ద్వారా కొన్ని శుభవార్తలను వింటారు. ఆర్థిక పరంగా పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. ఊహించిన విధంగా డబ్బును అందుకుంటారు. ఈ రాశికి సంబంధించిన ఉద్యోగస్తులు ఉన్నతాధికారుల నుండి ప్రోత్సాహాన్ని అందుకుంటారు. గతంలో చేసిన కొన్ని పనులకు మంచి ఫలితం ఈ రోజు లభిస్తుంది. కుటుంబ సభ్యులలో ఒకరి వివాహం నిశ్చయమైనందువలన కుటుంబ వాతావరణం కాస్త ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ రాశివారు ఈ రోజు ఎవరికైనా బంధుమిత్రులకు సహాయం చేయవలసిన అవకాశం లభిస్తే మాత్రం దాన్ని చేజార్చుకోనివ్వకండి. మీకు ఉన్నంతలో తప్పకుండా చిన్న సహాయమైనా చేసే ప్రయత్నం చేయండి. ఇంటికి ఒక అతిథి రాక మీకు ఆనందాన్ని ఇస్తుంది. రాశివారు ఈ రోజు డబ్బును పొదుపుగా ఖర్చు చేసే దిశగా ఆలోచన చేస్తారు. మీడియా రంగానికి సంబంధించిన వారు మరియు కమ్యూనికేషన్ రంగానికి సంబంధించిన వారు వారి వారి కార్యకలాపాలపై ప్రత్యేక శ్రద్ధను వహించాల్సి ఉంటుంది. ఈ రాశివారు ఈ రోజు ప్రతికూల పరిస్థితులను ఎదుర్కోవలసి వస్తే నిర్ణయం తీసుకునే ముందు ఖచ్చితంగా ఎవరైనా పెద్దవారి నుండి సలహాలు తీసుకోవటం మర్చిపోకండి. ఇతరుల తగాదాలకు దూరంగా ఉండండి. ప్రేమ జీవితంలో ఉన్నవారికి ఈ రోజు వివాహ నిమిత్తమై కుటుంబ ఆమోదాన్ని పొందుతారు. మొత్తానికి రోజు కాస్త ఒడిదుడుకులతో నిండి ఉంటుంది కాబట్టి నిర్లక్ష్యంగా ఉండకండి. తూర్పు దిశగా కాకుండా దక్షిణ దిశగా ప్రయాణించడం వలన ఈ రోజు సత్ఫలితాలను పొందే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యమైన పనుల మీద బయటకు వెళ్లాల్సి వచ్చినప్పుడు బయలుదేరే ముందు కాస్త జీలకర్రను నోట్లో వేసుకుని వెళ్ళటం వలన సత్ఫలితాలను పొందవచ్చు. శనివారానికి గ్రహాధిపతి శనేశ్వరుడు మరియు రాహువు. శనేశ్వరుని అనుగ్రహం కొరకు శనివారాలు శ్రీ మహావిష్ణు ఆలయాలను, శ్రీ హనుమాన్ ఆలయాన్ని సందర్శించడంతో పాటు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం మరియు శ్రీ హనుమాన్ చాలీసాను పఠించాల్సి ఉంటుంది. రాహు యొక్క అధిష్టాన దైవం శ్రీ దుర్గాదేవి మరియు సర్పదేవతలు అనగా నాగదేవతలు కాబట్టి రాహు యొక్క అనుగ్రహం కొరకు శనివారాలు శ్రీ దుర్గామాత ఆలయాలను రాహుకాలంలో సందర్శించాలి. అదేవిధంగా శ్రీ దుర్గా సప్తశ్లోక స్తోత్రం మరియు శ్రీ దుర్గా సూక్తం పఠించాలి. ఈ రోజు తలకు నూనె రాసుకుని తలంటు స్నానం చేయటం వలన ఆయుష్ పెరగడంతో పాటు కుటుంబ సౌఖ్యం కలుగుతుంది. అంతేకాకుండా వస్తు వాహనాలు లభించడంతో పాటు తలపెట్టే ప్రతి పనిలో కూడా శుభం చేకూరే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. గ్రహబలం కొరకు శనివారం నాడు నలుపు, ముదురు నీలం మరియు ఇతర ముదురు రంగు దుస్తులను ధరించవచ్చు. ఈ రోజు ముఖ్యమైన పనులు ప్రారంభించకపోతే మంచిది. ఇతరులను నిందించడం, జుట్టు మరియు గోళ్లు కత్తిరించుకోవటం వంటివి చేయకూడదు. ఇనుము, భూమి, వ్యవసాయం, గృహ నిర్మాణం, యోగా, ధ్యానం వీటికి సంబంధించిన పనులు ఈ రోజు అనుకూలంగా ఉంటాయి. శనివారం నాడు వికలాంగులకు, పెద్దలకు సేవ మరియు దాతృత్వం చేయవలసిన రోజు. శనివారాలు శనేశ్వరుని యొక్క అనుగ్రహం కొరకు ఓం విష్ణవే నమః అనే మంత్రాన్ని స్మరించుకోవాలి. అదేవిధంగా రాహు యొక్క అనుగ్రహం కొరకు ఓం దుమ్ దుర్గాయై నమః అనే మంత్రాన్ని స్మరించుకోవాలి. ఇవండి ఇవాల్టి వృషభ రాశి వారి రాశి ఫలితాలు. ఇదే విధంగా ప్రతిరోజు పంచాంగం వివరాల కొరకై మరియు వృషభ రాశి వారి రాశి ఫలితాల కొరకై మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకు ఒక లైక్ చేయడం ద్వారా మీ సపోర్ట్ను మాకు అందజేస్తారని ఆశిస్తున్నాము. అలాగే మొదటిసారిగా మన ఛానల్ను చూస్తున్న వారు ఎవరైనా ఉంటే గనక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవలసిందిగా కోరుతున్నాము. ధన్యవాదాలు.